నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు, nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మన్యంలో తప్పని డోలిమోత కష్టాలు. గర్భిణీలు బాలింతరం అష్టకష్టాలు. మారుమూల గ్రామాల్లోని గర్భిణీల సుఖప్రసవానికి ఆసుపత్రికి తరలించాలంటే మైళ్ళ దూరం కాలినడకన డోలీ మోయక తప్పడం లేదు. పలు గ్రామాలకు నేటికీ సరైన రహదారి సౌకర్యం లేకపోవడంతో ఏ చిన్నపాటి వర్షం కురిసిన ఉన్న మార్గాలు బురదమయంగా మారి కాలు తీసి కాలు వేయలేని దుస్థితిలో గర్భిణీలు రోగులను డోలిమోతతో ఆసుపత్రికి తరలించే పరిస్థితి మన్యంలో నెలకొంది. రెండు రోజుల క్రితం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం కిటుముల పంచాయతీ రాయపాలెం గ్రామానికి చెందిన నిండు గర్భిణీ గెమ్మెలి లక్ష్మమ్మ పురిటి నొప్పులతో బాధపడుతుండగా స్థానిక ఆశా కార్యకర్త కుటుంబీకులు హోరువానలో బురదమయదారిలో రాయపాలెం నుండి పాలబంద మీదుగా రావిమానుపాకలు ప్రధాన రహదారి వరకు సుమారు ఎనిమిది కిలోమీటర్లు డోలిమోతతో మోసుకొచ్చి లంబసింగి పీహెచ్సీకి తరలించారు. గర్భిణిని తరలించే సమయంలో వర్షం కారణంగా రహదారి మొత్తం బురదమయంగా మారటంతో అతి కష్టం మీద ఆస్పత్రికి తరలించామని, ఏమాత్రం పట్టుతప్పి జారిపడ్డ తల్లి బిడ్డ ప్రాణాలకే ప్రమాదం సంభవించేదని లక్ష్మమ్మ భర్త శివ కుటుంబీకులు ఆందోళన వ్యక్తం చేశారు. కాగా శనివారం అదే పంచాయతీ పొలంబంద గ్రామానికి చెందిన పాంగి సంధ్య పురిటి నొప్పులతో బాధపడుతుండగా కుటుంబీకులు సంధ్యను ఆస్పత్రికి తరలించేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పొలంబంద నుండి సుమారు నాలుగు కిలోమీటర్లు నూతులబంద ప్రధాన రహదారి వరకు గర్భిణీని డోలీ మోతతో తీసుకొచ్చి ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా కిటుముల పంచాయతీకి చెందిన కూటమి నేత గడుతూరి రాధాకృష్ణ మాట్లాడుతూ ఎన్ని పార్టీలు అధికారం చేపట్టిన తమ బ్రతుకుల్లో చీకట్లు మాత్రం తొలగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామాలకు రహదారి రవాణా సౌకర్యాలు కల్పించాలని దశాబ్దాల కాలంగా అధికారులకు పాలకులకు మొరపెట్టుకున్న ఫలితం లేకపోయిందని, తమ రోదన అరణ్య వేదనగానే మిగులుతోందని వాపోయారు. మారుమూల గ్రామాలకు రహదారి సౌకర్యం లేకపోవడంతో సకాలంలో వైద్య సేవలకు తరలించలేక ఎందరో చిన్నారులు, తల్లులు, గర్భిణీలు రోగులను కోల్పోవాల్సి వచ్చిందన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం జిల్లా ఉన్న